అందరికీ నమస్తే అండి. మీరు పక్కన ఈ జనం, ఈ తాకిడి, ఈ లైను ఇదంతా చూసుకుంటే వీళ్ళేదో అన్నదానంకో లేదంటే బంతి భోజనాలకో లేదంటే సినిమా టికెట్ల కోసమో రాలేదు. వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పుంగనూరు ప్లస్ పక్కనున్న సమీప నియోజకవర్గాల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అనుచరులు చేసిన భూ అక్రమాల బాధితులు వీళ్ళందరూ కూడా. వీళ్ళ వీళ్ళ భూమిని కోల్పోవాల్సి వచ్చింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అక్రమాల కారణంగా వీళ్ళందరూ బలయ్యారు, వీళ్ళ భూములు బలయ్యాయి. సో దాని మీద ఫిర్యాదులు చేయడానికి వీళ్ళందరూ కూడా ఇలా భారీ స్థాయిలో మదనపల్లి సబ్ కలెక్టరేట్ ఆఫీస్కి వచ్చారు. రెవెన్యూ శాఖ ముఖ్య అధికారి సిసోదియా గారు వెళ్ళి నేరుగా వినతులు స్వీకరిస్తుంటే వీళ్ళందరూ ఇంత భారీ స్థాయిలో వచ్చి వినతులు ఇచ్చారు. చూసారా, దేశంలో ఎప్పుడైనా ఎక్కడైనా జరిగిందా? ఒక రాజకీయ నాయకుడు అధికారాన్ని అడ్డం పెట్టుకొని భూములు దోచేస్తే దాని మీద ఫిర్యాదు చేయడానికి ఇంత భారీ స్థాయిలో జనం రావడం అనేది ఎప్పుడైనా విన్నామా? ఒక అధికారంలో ఉన్నప్పుడు ఒక మంత్రిగా వ్యవహరించిన వ్యక్తి మీద భూ అక్రమాల మీద ఫిర్యాదులు చేయడానికి ఎంతమంది రావడం ఆశ్చర్యంగా లేదా? ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పెద్దిరెడ్డి గారి మీద, ఆయన అనుచరుల మీద భూ అక్రమాల మీద ఫిర్యాదులు చేయడానికి ఇంతమంది జనం రావడం, మరి ఆ దందా ఎలా సాగింది అనేది కనిపించట్లేదా? సో ఇంకా ఎలా మద్దతు ఇవ్వగలం ఆ పార్టీకి కానీ ఆ నాయకులకు కానీ? అంటే బహుశా దేశంలో ఈ పరిస్థితి ఎవరికీ ఉండదు. ఈ వీడియో చూసిన వేరే రాష్ట్రం వాళ్ళు, సబ్జెక్ట్ తెలియని వాళ్ళు ఏముంది ఏ సినిమా టికెట్ల కోసమో లేదంటే ఏ తిరణాల కోసమో అనుకుంటారు, కానీ దీనికోసమని అనుకోరు. ఆ వీడియో చూసి ఆ సబ్జెక్ట్ చదివితేనే అర్థమవుద్ది అనమాట. అంటే గత 5 ఏళ్ల వైసీపీ పాలన ఎలా జరిగింది అనడానికి ఇది ఉదాహరణ. అధికారాన్ని అడ్డం పెట్టుకొని సాధారణ ప్రజలను ఎంతగా వేధించారు అనడానికి ఇది ఒక ఉదాహరణ చూడండి. సో ఇది పుంగనూరు వరకే పరిమితమా? ఇంకెక్కడా లేదా? నాకు తెలిసి విశాఖపట్నంలో భారీగా ఉంది. నాకు తెలిసి విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పరిధిలో అటు నర్సీపట్నం నుంచి, పెందుర్తి నుంచి, భీమిలి, విశాఖ మధ్యలో నియోజకవర్గాలు, అటువైపు నెల్లిమర్ల, ఈ ప్రాంతం అంతా కూడా భారీగానే ఉన్నాయి. సో నిజంగా ఇప్పుడు ప్రభుత్వం కనుక గత వైసీపీ హయాంలో జరిగిన భూ అక్రమాల మీద, భూదందాల మీద పూర్తి స్థాయిలో విచారణ చేయాలి, బాధితులకు న్యాయం చేయాలి అనుకుంటే కేవలం ఇక్కడతో వదిలేయకూడదు. ఇమీడియట్గా విశాఖపట్నం వెళ్ళి అక్కడ కూడా ఒక కౌంటర్ ఓపెన్ చేయాలి, అక్కడ కూడా ఫిర్యాదులు స్వీకరించాలి. ఇక్కడేదో మదనపల్లిలో సబ్ కలెక్టరేట్లో కార్యాలయంలో తగలబెట్టారు కాబట్టి, ఫైళ్ళు తగలబెట్టారు కాబట్టి, ఈ ఇష్యూ బర్నింగ్ అయింది కాబట్టి, ఇక్కడ ఏదో అర్జెంటుగా మనం ఏదో చర్యలు చేయాలి కాబట్టి ఇక్కడ చేయడం కాదు. నిజంగా డెడికేషన్ ఉంటే వైసీపీ హయాంలో జరిగిన అక్రమాలన్నీ బయట పెట్టాలి అనుకుంటే, భూ అక్రమాల బాధితులకు న్యాయం చేయాలి అనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఇటువంటి కౌంటర్లు ఓపెన్ చేయాలి. సాధారణ గ్రీవెన్స్తో పని అవ్వదు. ఇప్పుడు వారం వారం గ్రీవెన్స్, పబ్లిక్ గ్రీవెన్స్ చేస్తారు కదా, దాంతో పని అవ్వదు, దానిలోకి వెళ్ళలేరు, దాన్ని నమ్మరు జనం. ఎందుకంటే అదంతా కూడా ఊకదంపుడే, అదంతా కూడా ఏదో నామమాత్రంగా నెంబర్స్ కోసమే తప్ప నిజంగా సిన్సియర్గా జరగదు. నిజంగా సిన్సియర్గా రిజల్ట్ ఓరియంటెడ్గా జరగాలంటే ఇది కరెక్ట్. రెవెన్యూ శాఖ ముఖ్య అధికారులు వెళ్ళి జిల్లా స్థాయి యంత్రాంగంతో కలిసి ప్రజల నుంచి వినతులు స్వీకరించాలి, బాధితుల నుంచి వినతులు స్వీకరించాలి. సో విశాఖపట్నంలో చూసుకుంటే భీమిలి నియోజకవర్గంలో ఆ చుట్టుపక్కల, విశాఖపట్నం చుట్టుపక్కల, అలాగే విశాఖ నార్త్ సౌత్ నియోజకవర్గాల్లోనూ వేలాది ఎకరాలు ఇలాగే అన్యాక్రాంతమైంది. 2019 నుంచి 2022 మధ్యలోనే, అంటే మొదటి మూడేళ్లలోనే దాదాపుగా 71,000 రిజిస్ట్రేషన్లు జరిగాయి విశాఖపట్నంలో ఒక సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో 71,000. అంతకుముందు మ్యాక్సిమం ఒక 20,000 22,000 రిజిస్ట్రేషన్లు మాత్రమే జరిగేవి. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన మొదటి 2.5 సంవత్సరాల్లో 71,000 రిజిస్ట్రేషన్లు జరిగాయంటే చూసుకోండి ఎంత భూ మార్పులు జరిగాయో. సో ఇవన్నీ బయటకు రావాలి. ఎవరు అమ్మిన వాళ్ళు ఎవరు, కొన్నోళ్ళు ఎవరు, మార్కెట్ రేట్ ఎంత, వీళ్ళు ఎంత కొన్నారు, ఈ కొనుగోలు వెనక ఈ అమ్మకాల వెనక ఏమైనా నిబంధనల ఉల్లంఘనలు ఉన్నాయా, బెదిరింపులు ఏమైనా ఉన్నాయా, భూ కబ్జాలు ఏమైనా ఉన్నాయా అనేది బయటకు రావాలి. ఎందుకంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు భూములు కబ్జా అయినా నోరు మూసుకొని ఉండడమే తప్ప ఎవరు కూడా మాట్లాడలేకపోయారు. అమ్మో మాట్లాడితే మళ్ళీ ఏం కేసులు పెడతారా అని. సో ఇప్పుడే స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు, స్వేచ్ఛగా ఫిర్యాదు చేస్తున్నారు. ఎలాగా ఈ పుంగనూరులో ఈ కల్చర్, ఇది ఫిర్యాదుల స్వీకరణ మొదలైంది కాబట్టి విశాఖపట్నంలో కౌంటర్ పెట్టి వీలైతే మాచర్ల నియోజకవర్గం, పల్నాడు జిల్లాలోని మాచర్ల నియోజకవర్గంలో కూడా పెట్టాలి. మాచర్లలో కూడా ఎక్కువగానే జరిగాయి. అలాగే కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలోని గుడివాడ నియోజకవర్గంలో కూడా పెట్టచ్చు, అక్కడ కూడా ఎక్కువే జరిగాయి. అలాగే ఉమ్మడి నెల్లూరు జిల్లా పరిధిలోని నెల్లూరు, కావలి ఆ ప్రాంతంలో కూడా పెట్టచ్చు, అక్కడ కూడా ఎక్కువగానే జరిగాయి. అలాగే తిరుపతి, చంద్రగిరి ఆ ప్రాంతంలో కూడా పెట్టచ్చు. అంటే నేను ఇప్పుడు చెప్తున్నవన్నీ కూడా గతంలో భూ అక్రమాలు భారీగా ఎక్కువగా జరిగిన ప్రాంతాలు అనమాట. అలాగే ఒంగోలులో కూడా, ఒంగోలు జిల్లాలో కూడా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 10 చోట్ల కౌంటర్లు ఓపెన్ చేసి వారానికి ఒకసారి రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు, ఆ జిల్లా అధికారులు కనుక ఓపెన్గా పబ్లిక్ నుంచి గ్రీవెన్స్ ఆ బాధితుల నుంచి తీసుకుంటే అతిపెద్ద స్కాములన్నీ బయటకు వస్తాయి, దారుణమైన స్కాములు బయటకు వస్తాయి. వైసీపీ హయాంలో సాధారణ ప్రజల భూములు ఏ విధంగా కబ్జా చేశారనే చీకటి రహస్యాలు బయటకు వస్తాయి. చూడండి, నిన్న ఒక వార్త కూడా మనం చూసాం, చాలా దారుణంగా ఉంది.
చెప్తాను అండి. ఈ పెద్దిరెడ్డి గారి అంటే ఈ భూ బాధితుల్లో భాగంగా ఒక మహిళ తన ఆవేదనను చాలా స్పష్టంగా చెప్పుకున్నారు. తాలిబొట్టు తెంచేశారు. మదనపల్లి మండలం బండికాడిపల్లికి చెందిన శోభారాణి, ఈమెకు సర్వే నెంబర్ 773/13లో 5.25 ఎకరాల భూమి ఉంది. దాన్ని పెద్దిరెడ్డి అనుచరులు వెంకటరమణ, గోవిందు కబ్జా చేశారు. ఇదేమని ప్రశ్నించినందుకు శోభారాణిపై దాడి చేసి తాలిబొట్టు సైతం తెంచేశారు. 6 నెలల కిందట జరిగిన ఈ దాడి తర్వాత తాను కేవలం పసుపు తాడుతోనే బతుకుతున్నానంటూ ఆమె అధికారులు ఎదురున బోరున విలపించారనమాట. చూశారు కదా, అంటే ఇటువంటి బాధితులు ఎంతమందో, ఇటువంటి వాళ్ళు ఏదో ఇప్పుడు రాశారు కాబట్టి బయటకు వచ్చింది కాబట్టి అనుకోవడం కాదు, ఇంకా ఎంతమంది ఉన్నారనేది చూడాలి. సో సిసోదియా గారు కానీ లేదా రెవెన్యూ శాఖ మంత్రి గారు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇలా వినతులు స్వీకరిస్తే మంచిది. Thank you.